Hello friends, welcome back to our channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Happy birthday Hanshika.
Happy birthday నాన్న.
Thank you daddy.
నాకు
Thank you.
ఇంకా ఫ్రెండ్స్ అందరికీ thanks చెప్పు.
Thank you friends.
Thank you friends.
So ఈ రోజు అయితే మా హెన్షిక బర్త్డే అండి. సో మేము ఊర్లో మా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేస్తాము ఏంటి అన్నది మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి.
Oh God, I love you. I thank you to bless me, to bless my parents, to bless my teachers, and make me a good child.
పదండి, టెంపుల్కి అయితే బయలుదేరిపోయామండి. హెనీ పద, ఎక్కడికి వెళ్తున్నా? ఓకే, మళ్ళీ ఈవినింగ్ మంచి డ్రెస్ వేసుకుందాం, ఓకేనా?
Birthday.
Birthday evening. నీకేం కేక్ కావాలి చెప్పు?
Bye.
Doll కేకా? ఓకే నానా. ఇంకా ఇంటి నుంచి టెంపుల్కి అయితే బయలుదేరిపోతున్నాము.
కన్నయ్య హాయ్ చెప్పు. కన్నయ్య హాయ్ చెప్పు నాన్న.
ఫస్ట్ అయితే మేము అందరం టెంపుల్కి వచ్చేసాము. ఆ తర్వాత పువ్వులు మర్చిపోయామన్నమాట. ఇంకా మా హస్బెండ్ ఏమో నీకేం గుర్తుంటాయి అని చెప్పేసి ఇంకా సీరియస్గా వెళ్ళేసి తీసుకుని వచ్చారనమాట. అందుకే అక్కడ ఫేస్ అలా ఉంది. ఇంకా మా హెన్షిక బర్త్డే థర్స్డే రోజు కాబట్టి సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చాము. ఇది మా ఇంటి దగ్గరే అండి, ఎప్పుడూ రాలేదు ఇప్పటి వరకు. ఇంకా చూసేసరికి అబ్బాయి ఎంత బాగా చేశారు అనేసి అనుకున్నాము. ఇంకా టెంపుల్కి కదా అలా వైట్ డ్రెస్ వేసుకుంటే ఇంకా పీస్ఫుల్గా అనిపిస్తుంది అన్నట్లుగా ఇంకా వైట్ డ్రెస్ అయితే వేసుకున్నాను. కానీ పిల్లలతో వైట్ డ్రెస్ చాలా కష్టం అండి, మరకలు మరకలు అయిపోతుంది. ఇంకా ఫైనల్గా పూజ కూడా అయిపోయింది టెంపుల్లో. ఇంక ఇంటికైతే వచ్చేసాము.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇంకా మా బర్త్డే పాప అయితే పడుకొని ఉంది. ఓన్లీ మధ్యాహ్నం కోసమే అండి, ఎందుకంటే రేపు మళ్ళీ వరలక్ష్మి వ్రతం కదా, ఎక్కడో అక్కడికి వెళ్ళిపోవాలన్నట్లుగా తొందరగా బర్త్డే చేసేద్దాం అనేసి. అండ్ ఈసారి కూడా చాలా సింపుల్ గానే చేస్తున్నామండి. అంటే ఎవరికి కాల్ చేసినా సరే రారు, ఎందుకంటే రేపు పూజ కాబట్టి. ఇంకా అక్క వాళ్ళు అయితే ఇక్కడే ఉన్నారనమాట, పువ్వులు అవి తీసుకొని వచ్చారు. అలా అని చెప్పేసి రమ్మంటే వచ్చారు.
పువ్వులు తెచ్చినామని మాకు
సో ఇంకా పువ్వులు తెచ్చినారని రమ్మంటాం కాదు. సో ఇంకా ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ, పన్నీర్ కూర అండి వండుతున్నాం, అంతే అండి. పాయసం సింపుల్ గా. ఇంకా సాయంత్రం వరకు మొత్తం అయిపోయిన తర్వాత ఎక్కడో అక్కడికైతే వెళ్ళిపోతారు, ఎందుకంటే రేపు మళ్ళీ పూజ చేసుకోవాలి కదా అలా అని చెప్పేసి. సో ఇంకా ప్రస్తుతానికైతే ఈ విధంగా అవుతూ ఉంది. ఇది కూడా అక్కడ అత్తమ్మ కూడా వచ్చారనమాట, ఇక్కడే ఉన్నారు పిన్ని వాళ్ళ ఇంట్లో అలా అని చెప్పేసి.
ఇంకా పడుకుందమ్మా.
ఇంకా పిన్ని వాళ్ళు అయితే
వీడియో చూడగా లేచిపోతుంది.
సో ఇదిగోండి ప్రస్తుతానికైతే ఈ విధంగా ఒలుసుకుంటూ ఉన్నామండి. సో వీడియో కంటిన్యూ అవుతుంటే చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ అయితే అవుతూ ఉందండి.
అండ్ ఇక్కడ వచ్చేసి పన్నీర్ కర్రీ కోసం సింపుల్గా ఆనియన్స్ టమాటా వేయించేసుకొని, ఇదిగోండి పన్నీర్కి ఉప్పు కారం పసుపు వేయించుకొని కాదు కలుపుకొని పెట్టుకున్నాను. సో ఈ రెండు అయిపోతే ఇంకొక సింపుల్గా పాయసం చేసేయడం. ఆ తర్వాత ఇంకొక 1 అవర్ తినేసిన తర్వాత రెస్ట్ తీసుకొని ఇంకా కొంచెం డెకరేషన్ అవుతుందో లేదో ఏమి తెలియట్లేదు ఫ్రెండ్స్, అసలు చూడాలి. మా హస్బెండ్ బయటకు వెళ్ళారు కేక్ తీసుకురావడానికి. ఇంకా వచ్చాక కేక్ కటింగ్ చేసేస్తే అయిపోయినట్టే. ఇంకా రేపటి గురించి అంతా కూడా సిద్ధం చేసుకోవాలి. సో ప్రస్తుతానికి అయితే ఇక్కడ అవుతుంది, చూస్తున్నాను.
ఇంకా నెక్స్ట్ డే పూజ కాబట్టి ఇంకా బిఫోర్ డే ఎవరు తినరు కదండి, అంటే నైట్ టైం పూజలు అన్నీ స్టార్ట్ చేసుకుంటారు కాబట్టి ఇంకా మేమైతే సింపుల్గా paneer curry and vegetable biryani అయితే చేసేసాము. భోజనాలు అయ్యాక ఇంకా త్వర త్వరగా డెకరేషన్ అయితే చేయించేస్తున్నాము. అంటే 6 వరకు క్లోజ్ చేసేద్దాం అనేసి అనుకున్నాం, కానీ అస్సలు అవ్వలేదన్నమాట. 7 8 అయిపోయింది. ఇంకా మంచిగా బెలూన్ డెకరేషన్ అది చేయిద్దాము బర్త్డేకి అనేసి అనుకున్నాం, కానీ అసలు ఎవ్వరూ దొరకట్లేదండి. అంటే పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఎవ్వరూ ఖాళీగా లేము అండ్ ఐటెం కూడా మా దగ్గర లేదు, రావడానికి కుదరదు ఈరోజు, కావాలంటే రేపు చేస్తామనేసి అన్నారు. ఇంకా రేపు చేసి ఇంకేం లాభము, వద్దులేండి అనేసి అనుకున్నాము. ఇంకా మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు మా ఊరు వాళ్ళే అనమాట. చేస్తావంటే బెలూన్ డెకరేషన్ అయితే లేదు అనేసి అన్నారు. సరేలే మీ దగ్గర ఏది ఉంటే అది చేసేయండి, అంటే మరీ ఏమీ లేకుండా బాగోదు కదా అన్నట్లుగా ఏది ఉంటే అది చేసేయండి అనేసి అంటే ఈ విధంగా చేశారనమాట.
ఫ్రెండ్స్ ఫైనల్గా డెకరేషన్ అయితే ఈ విధంగా అయ్యిందండి. బర్త్డేకి డెకరేషన్ ఏంటి అనుకోకండి, ఇక్కడ ఫుల్గా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఎవ్వరు దొరకలేదన్నమాట. ఇంకా మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు వచ్చేసి ఈ విధంగా చేశారండి. అయినా ఇది కూడా బాగుంది అండ్ నెక్స్ట్ డే కూడా పనికి వస్తుందండి. వరలక్ష్మి వ్రతం కాబట్టి నాకు చక్కగా డెకరేషన్కి అయితే బాగుంటుంది, నాకు చాలా బాగా నచ్చిందనమాట. సో ఫైనల్ లుక్ వచ్చేసి ఈ విధంగా చేశారు. హెనీ, ఎవరి బర్త్డే ఈరోజు? Happy birthday. చక్కగా రెడీ చేస్తున్నా. ఫస్ట్ టైం లంగోవని వేసాను అనమాట, చాలా బాగుంది. ఇంకా రెడీ చేయలేదు, జస్ట్ అలా లంగోవని వేసారు. అండ్ ఇక్కడ డెకరేషన్ కూడా అయిపోయింది, చూపించమ్మా. డెకరేషన్ కూడా అయిపోయింది. అండ్ మా హస్బెండ్ వాళ్ళేమో కేక్ తీసుకురావడానికి అయితే వెళ్ళే, కొంచెం పెద్ద జుట్టు ఉంటే అల్లేదాన్ని, కానీ జుట్టు లేదనమాట, ఏం చేస్తాం. సో ప్రస్తుతానికి అయితే ఈ విధంగా రెడీ చేస్తూ ఉన్నాను, చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్ ఇదిగోండి డెకరేషన్ అయితే ఈ విధంగా సింపుల్ గా చేసామన్నమాట. మా అవుట్ఫిట్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. నచ్చిందా హెనీ? మా హెన్షికాకి లంగా ఓని వేయడం ఫస్ట్ టైం అండి. ఎంత బుట్ట బొమ్మలాగా క్యూట్ గా ఉంది. కానీ మా హెన్షికి ఏమో చిరాకు వస్తుంది తీసే మమ్మీ అంటుంది. అయినా నాకు నచ్చింది అనమాట, అందుకే తీయట్లేదు. పదహేని నీ బర్త్డేకి అందరికి చెప్పమా? పద చెప్దామా రా. ఇదిగోండి పాపం తెల్లారి నుంచి ఎదురు చూస్తున్నారండి కేక్ ఎప్పుడు కోస్తాం అనుకుని, కానీ ఇంకా కొయ్యట్లేదు. మేము 3 గంటలకు అందరికి పంపించేస్తామనేసి పొద్దున్న 9 గంటలకు వచ్చేసినారండి బాబు.
చుట్టాలేమి ఉంది బేగరు.
9 గంటలకు వచ్చినారు, ఇప్పుడు 6 అయ్యింది. ఇంకా కేక్ కటింగ్ అవ్వలేదు అనమాట. ఎందుకంటే రేపు పూజ కాబట్టి అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి కాబట్టి నేను కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా తొందరగా చేద్దామని అసలు అవ్వట్లేదు.
అల్లండి అమ్మ తొందరగా.
సో చిన్నానైతే పాపం డ్యూటీ సెలవు పెట్టేశాడండి.
ఇంటికి రాలేదు ఇంకా.
చిన్నారైతే బర్త్డే గురించి డ్యూటీ సెలవే పెట్టేసినాడు ఫ్రెండ్స్. ఇంకా కేక్ కటింగ్ మాది అవ్వలేదు.
లింగ కిందకి.
ఇక్కడ వచ్చేసి ఈ విధంగా బెలూన్ డెకరేషన్ చేశారు, చూపించు బయట. ఇదిగోండి, ఇగో పిల్లలు అయితే వచ్చారనమాట.
నా మీద
ఇంకా రావాలి, పిలుస్తాము ఇప్పుడు పిలుస్తాము.
ఎప్పుడు
రాత్రి 10, 11 అవుతుంది. రేపు వచ్చి శ్రావణ శుక్రవారం చేశారు.
ఎప్పుడా పిల్లలు
సో ప్రస్తుతానికైతే ఈ విధంగా ఉందండి.
పిల్లలే అంటారు తెల్లారి నుంచి.
రేపు శ్రావణ శుక్రవారం అయినా సరే వెళ్ళిపోచ్చినారండి బర్త్డేకి.
పిల్లలకి పిల్లలు.
అత్త కోడలు ఇద్దరు వెళ్ళిపోచ్చినారు.
ఆపు నవ్వుతారు అందులో.
సో ఇదండి ప్రస్తుతానికి కేక్ కటింగ్ అవుతుంటది, పిల్లలు వచ్చాక కంటిన్యూ అవుతుంటది, చూస్తూ ఉండండి.
పిల్లలు వచ్చాక అనకామ గుండె జారిపోతుంది.
పిలుద్దామా?
కూకోండి, అక్కడ ఇద్దరు అక్కడ కూకోండి.
రచిని ఏమని చెప్తున్నా? బర్త్డే ఉందని చెప్తావా? పిలుస్తా. పిల్లలు ఇంకెవరు లేరు చిన్న ఈదులో,
ఎవరు లేరు.
ట్యూషన్కి వెళ్ళిపోను.
ఈడు ముగ్గురే ఉన్నట్టు అన్నారు పిల్లలు. ఈడని ఉన్నారో లేదు,
ఇల్లు ఇక్కడ గేమ్స్ ఆడుతాను మోపిల్లలు.
పిలుస్తాను.
ఇల్లు ఇక్కడ ట్యాంకర్ కొడుతారు.
పిలుస్తాం వాళ్ళకి.
ఏమైంది చూసావా? అమ్మ పిల్లలు రారా, బర్త్డే అవుతుంది.
మా పాప బర్త్డేకి మేము వేసుకున్న అవుట్ఫిట్స్ వచ్చేసి కేకే డిజైనర్ బోటిక్ అనే ఇన్స్టా పేజ్లో అయితే తీసుకున్నామండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. ఈ అవుట్ఫిట్స్ గురించి మీకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. చాలా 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 బాగున్నాయి. స్టన్నింగ్ అవుట్ఫిట్స్ అండి నిజంగా. సో వీళ్ళ దగ్గర ఇదే కాదండి, నేను ఇదివరకు కూడా చాలా చేయించుకున్నాను. మా బాబు ఫస్ట్ బర్త్డే అవుట్ఫిట్స్ కూడా వీళ్ళే చేశారు. చాలా బాగున్నాయండి. సో మీకు కూడా కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ ఇన్స్టా లింక్ ఇస్తాను అండ్ అలాగే స్క్రీన్ పైన మొబైల్ నెంబర్ అయితే ఇస్తాను. ఒక్కసారి పేజ్ని ఫాలో అయ్యేసి చెక్ చేయండి. సో ఇంకా మీకు ఎలాంటివి కావాలో వాళ్ళైతే కస్టమైజేషన్ అయితే చేసిస్తారండి. అస్సలు మిస్ అవ్వకండి. అండ్ స్టిచ్చింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారండి. ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే మీరే అర్థం చేసుకోండి. సో మిస్ అవ్వకుండా మీకు కావాలంటే హ్యాపీగా చేయించేసుకోండి. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలకి ఇవ్వడానికి ప్లేట్స్లో అరేంజ్ చేస్తున్నారనమాట. అండ్ ఇక్కడ చూడండి చిన్న కామెడీ మామూలుగా ఉండదన్నమాట.
అవులు బర్త్డే తెలగ ముగ్గురు అవులు బర్త్డే తెలగ ఇదేటి అయితే అలాగే
సో ఫ్రెండ్స్ ఇంకా కేక్ కటింగ్ అయితే అవ్వలేదండి, ఇంకా అవుతుంది అనమాట. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి మిక్చరు, బిస్కెట్లు, చాక్లెట్లు, ఇక్కడ కేక్ అనమాట.
లేదు, ఇంట్లో చేస్తాం కదా. ఏంటి చెప్తాను ఏంటి ఈరోజు ఏంటి కాదన్నా ఇదంతా
సో ఇలాగా అరేంజ్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఇదిగోండి గౌతమి అక్క కూడా వచ్చింది. అక్క కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి. అక్క పేరేంటి? అక్క
శాన్విక 143.
శాన్విక 143. ఇక్కడ వచ్చేసి మీ ఉమా 123 123 143 123 అండి.
1 2
2 3 నాతో కలిపి 3 ఛానళ్ళు ఉన్నాయండి ప్రస్తుతానికి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇదిగోండి
ఇక్కడ ఎక్కువ సప్లైలు ఉన్నారు.
ఇదిగోండి టీపాయ్ అయితే పిన్ని వాళ్ళండి. చిన్న ఉన్నారు కదా, చిన్న.
అవన్నీ
ఇక్కడ వచ్చేసి కేక్ పెట్టి కటింగ్ చేస్తాం.
ఈ పై పిన్ని అదే
సో ప్రస్తుతానికైతే ఈ విధంగా అవుతుంది, చూస్తున్నాండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. మా హెన్షిక అడిగిన డాల్ కేక్ని వాళ్ళ డాడీ అయితే తీసుకుని వచ్చారు. కేక్ కూడా చాలా టేస్టీగా సాఫ్ట్గా చాలా బాగుందన్నమాట. ఇంకా పిల్లలందరూ కూడా వచ్చేసారనమాట. సో ఇంకా గుర్తుగా ఉంటుంది కదా అన్నట్లుగా అలా ఫోటో వీడియోస్ అయితే తీస్తూ ఉన్నాము. అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎక్కడ చేస్తామో ఎవరితో జరుపుకుంటామో మనకు తెలియదు కదా. సో ఈ ఇయర్ ఈ విధంగా ఊర్లో అనుకోకుండా ఊర్లో మా హెన్షిక బర్త్డే అయితే చేసాము. సో పిల్లలతో సందడిగా ఉంటుంది కదండి. అంటే పిల్లల బర్త్డే అయినప్పుడు పిల్లలు ఎక్కువగా ఉంటే వాళ్ళకి కూడా ఒక హ్యాపీనెస్ ఉంటుంది, వాళ్ళందరిలో బర్త్డే గలి స్పెషల్గా అనిపిస్తుంది కదా. ఇంకా మా హస్బెండ్ ఏమో అలా బర్త్డేవి టోపీలు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా అక్కడ పిల్లలకి కూడా చాలా స్పెషల్గా అనిపిస్తుంది కదా అలా అని చెప్పేసి తీసుకొని వచ్చారు. నాకు ఎందుకో కానీ మైసూర్లో కంటే ఊర్లో చేసుకుంటే ఏ చిన్నది చేసుకున్నా సరే చాలా సందడిగా అనిపిస్తుంది అండి. అది ఎందుకో తెలీదు. అదే మైసూర్లో అనుకోండి నేను ఒక్కదాన్నే చేసుకోవాలి, అదంతా నాకు పిల్లలతో పడేసి చేసుకునేసరికి చాలా విసుగొచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే నలుగురు ఉంటారు, హెల్ప్ చేస్తారు. హెల్ప్ చెయ్యకపోయినా సరే అలా మాట్లాడుకుంటూ మనం పని చేసుకుంటే అసలు పని చేసినట్టే ఉండదు కదా. సో ఆ విధంగా అనమాట ఊర్లో నాకు ఏదైనా సరే బాగా అనిపిస్తుంది. సో చూస్తున్నారు కదండి, బర్త్డే అయితే ఈ విధంగా సింపుల్గా పిల్లలతో ఆ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. మా హెన్షిక హ్యాపీనెస్కి అసలు హద్దే లేదనమాట. అంత హ్యాపీగా ఫీల్ అయింది ఆ రోజు అయితే. 10 సార్లు అడిగింది, అమ్మ నా బర్త్డేనా ఈరోజు, నా బర్త్డేనా ఈరోజు అనేసి. మా సహర్ష్ చూడండి ఎంత బుద్ధిమంతుడిలాగా చక్కగా సైలెంట్గా ఉన్నాడో. అంటే అంతకు ముందు వరకు పడుకొని ఉండేవాడు, అమ్మో లేపితే వీడు ఏం చేస్తాడు అనేసి అనుకున్నాం, కానీ చక్కగా ఉన్నాడండి. అసలు కేకును కూడా టచ్ చేయలేదన్నమాట, అంత బాగా ఉన్నాడు. ఇంక ఇక్కడ కేక్ అయితే తినిపిస్తూ ఉన్నామండి. సో ఇంకా బర్త్డే రోజు అయితే అలా సాఫీగా అయిపోయింది అనమాట. అంటే వంట కూడా ఎక్కువ పెట్టుకోలేదు కాబట్టి ఎక్కువ రిస్క్ అనిపించలేదు. నాన్ వెజ్ పెడదామనేసి అనుకున్నాం కానీ వద్దనేసారనమాట, ఎవరు తినరు అని చెప్పేసి. ఇంకా సింపుల్గా చూసారు కదా, పన్నీర్ కర్రీ వెజిటేబుల్ బిర్యానీనే చేసాము కాబట్టి అంత ఏమీ శ్రమ అనిపించలేదు. నార్మల్గా నాన్ వెజ్ అయితే కనుక నేను ఒక్కదాన్నే చేసుకుంటాను కాబట్టి నాకు చాలా శ్రమ అనిపిస్తుంది. అంటే నాకేంటంటే ఎవరికైనా హెల్ప్కి పిలవాలి అనేసి అంత తొందరగా అడగను అనమాట. అంటే నేను ఎలా చేస్తానో వాళ్ళు అలానే చెయ్యాలి అనేసి అనుకుంటాను. ఇంకా నేనైతే నోరు తెరిచి ఎవరికి కూడా హెల్ప్కి రండి అనేసి అలా ఏమీ పిలవను అనమాట. ఇంకా ఆ విధంగా ఈసారికైతే చాలా సింపుల్గా ఈ విధంగా అయిపోయింది. ఇంక ఇక్కడ పిన్ వచ్చేసి ప్లేట్లో మిక్చరు, బిస్కెట్, చాక్లెట్ వేస్తుంది. చిన్నానేంటో ఇక్కడ కేకులో ఏదో పడిపోయింది అన్నట్టుగా కట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా చాలా సరదాగా అనిపించింది అండి. అంటే ఏమీ చెయ్యకపోయినా సరే పిల్లలతో అందరితో చాలా సరదాగా గడిచిపోయింది. అంటే ఊర్లో మేము చేస్తున్నామంటే అందరికీ పిలిచే చెయ్యాలి అనేసి అనుకుంటాం, కానీ తెలిసిందే కదా నెక్స్ట్ డే వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి. సో నేను ముందుగానే వరలక్ష్మి వ్రతం వీడియో అయితే పెట్టేశాను. ఆ డెకరేషన్ వచ్చేసి బర్త్డేదండి. ఇంకా చాలా బాగా సెట్ అయింది. అంటే నాకు బర్త్డే దానికంటే కూడా వరలక్ష్మి పండక్కే ఆ డెకరేషన్ అంతా కూడా చాలా బాగా సెట్ అయ్యింది అనేసి అనిపించింది. ఇంక రెండు దానికి కూడా అయిపోయింది అనమాట డెకరేషన్. ఇంక ఇక్కడ కేక్ కటింగ్ అయిపోయింది కదా, ఆ తర్వాత పిల్లలకైతే ఇంకా కేక్ అయితే పనిచేస్తూ ఉన్నామన్నమాట. వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, చాలా బాగా అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకా ఈ విధంగా అవుతూ ఉందండి. ఈసారి అయితే మా హెన్షిక బర్త్డే విలేజ్లో మా సొంత ఇంట్లో ఈ విధంగా అయితే జరిగింది. అస్సలు అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మైసూర్లోనే చేద్దాము అనేసి అనుకున్నాము. ఇంకా ఇలా జరిగిపోయింది. అంటే ఎప్పుడు ఎలా జరుగుతుందో మనం చెప్పలేం కదా. సో ఫైనల్గా ఈ విధంగా అయింది.
సో ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్ గా బర్త్డే అయితే ఇలా సింపుల్ గా బాగా జరిగింది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఊర్లో పిల్లలు ఎక్కువగా ఉంటారు కదా, సో ఇంకా పిల్లలకి పిల్లలే ఇష్టంగా హ్యాపీగా ఫీల్ అవుతారు అన్నట్లుగా ఇంకా వీధిలో పిల్లలకి పిలిచేసి ఆ విధంగా సింపుల్ గా అయితే బర్త్డే సెలబ్రేట్ చేసాం. హెన్షిక ఇట్రా, ఇక్కడ are you happy? హ్యాపీయా? హ్యాపీ. సో ఇంకా ఫైనల్ గా వీడియో అయితే ఇదండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.